వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
అహో, ఒక మనసుకు నేడే పుట్టిన రోజు. అహో, తన పల్లవి పాడే చల్లని రోజు. ఇదే ఇదే కుహు స్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు.
అహో, ఒక మనసుకు నేడే పుట్టిన రోజు. అహో, తన పల్లవి
కార్యక్రమాన్ని తేరాల కనకయ్య గారిని
మీ ఫ్యామిలీ.
ఈ కార్యక్రమం తేరాల కనకయ్య గారి పుట్టినరోజు సందర్భంగా మన వ్యవస్థాపక అధ్యక్షులు గారు చిరు సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మనం. జై వాసవి, శ్రీరామ్, జై దుర్గా మాతా కీ జై. శ్రీ వాసవి సేవా సమితి కమిటీ ఆవిర్భవించి 40 నెలలు పూర్తి చేసుకోవడం జరిగింది. అమావాస్య అన్న సమారాధన 40 నెలల నుండి నిర్విఘ్నంగా కొనసాగబడుతుంది. ఆ అన్న సమారాధన కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి మనం పుట్టినరోజు కార్యక్రమాలు, పెళ్లి రోజు కార్యక్రమాలు ఇలా నిర్వర్తించడం మన ఆనవాయితీగా మన వ్యవస్థాపక అధ్యక్షులు గారి కోరిక మేరకు చేయడం జరుగుతుంది. అయితే మన శాశ్వత సభ్యత్వం అయినటువంటి తేరాల కనకయ్య గారి 53వ పుట్టినరోజు కార్యక్రమాన్ని నిర్వహించడానికి వారి స్వగృహానికి విచ్చేసి చిరు సత్కారం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన వ్యవస్థాపక అధ్యక్షులు ఉప్పల్ రమేష్ గుప్తా గారు, అలాగే మన సెక్రటరీ గారు పులిగిల్ల మల్లేష్ గారు, ట్రెజరర్ గారు ఇమ్మడి రవికుమార్ గారు, అలాగే తోటి కమిటీ సభ్యులు, పాలకవర్గం మోటమారి పాండురంగం గారు, పబ్బా నిశాంత్ గారు, ఉప్పల ఆంజనేయులు గారు, కటకం శ్రీనివాస్ గారు, బీరెల్లి చంద్రశేఖర్ గారు, బుస్సా శివశంకర్ గారు, ఇప్పుడే వేంచేసినటువంటి గోదేటి ప్రభాకర్ గారు, అలాగే T6 Satyanarayana గారు, కొంపల్లి సత్యనారాయణ గారు అధిక సంఖ్యలో కార్యక్రమానికి పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మరొక్కసారి కమిటీ తరఫున తేరాల కనకయ్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో ఎన్నో ముందు ముందు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. జై వాసవి. కార్యక్రమాన్ని తేరాల కనకయ్య గారిని
మీ ఫ్యామిలీ.
ఈ కార్యక్రమం తేరాల కనకయ్య గారి పుట్టినరోజు సందర్భంగా మన వ్యవస్థాపక అధ్యక్షులు గారు చిరు సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మన జై వాసు.
జై బోలో వాసవి మాతా की జై బోలో వాసవి మాతా की జై జై మాతా జై జై మాతా జై బోలో దుర్గా మాతా की జై శ్రీరామ్. ఈరోజు మన వాసవి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో మనము ఈ యొక్క కార్యక్రమాలు వివాహ వేడుకలు కానీ, పుట్టినరోజు సందర్భంగా కానీ మన సభ్యులైనటువంటి శాశ్వత సభ్యత్వం ఉన్నవారు, అదేవిధంగా నెల నెల సభ్యత్వం ఉన్న వాళ్ళందరికీ కూడా మనము వారి ఇంటికి వెళ్ళి చిరు సత్కారం చేయాలనే ఉద్దేశంతో కమిటీ సభ్యులందరం మాట్లాడుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. ఈ కార్యక్రమం గత కొన్ని నెలలుగా మన కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులు కూడా ఇలాంటి కార్యక్రమం జరిగిందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా సభ్యుల యొక్క కార్యక్రమాలు ఉంటే కూడా ఇదే విధంగా వారి ఇంటికి వెళ్ళి విజయవంతం చేయాలని చెప్పని మీ అందరినీ కోరుకుంటూ, ఎందుకంటే మన తేరాల కనకయ్య గారు జగద్గుట్టలో గత 30 సంవత్సరాల సంది కూడా ఇక్కడ ఉంటూ అందరితో సత్సంబంధాలు పెంచుకుంటూ మన సమాజానికి మన కులదైవం అనేటువంటి వాసవి మాతకు కూడా ఎన్నో సేవలు అందిస్తూ మేము అడగగానే శాశ్వత సభ్యత్వాన్ని ముందుకు వచ్చి నెల నెల ఇవ్వడానికి కాకుండా శాశ్వత సభ్యత్వాన్ని ముందుకు వచ్చి మనకు సహకరించినందుకు వారి పుట్టినరోజు సందర్భంగా మనము వారికి శుభాభినందనలు తెలపడానికి వచ్చినాము. ఇలాంటి 53 సంవత్సరాలు గడిచి 54వ సంవత్సరం అడుగెడుతున్నటువంటి మన తేరాల కనకయ్య గారు ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో ఎన్నో జరుపుకోవాలని చెప్పని వారి కుటుంబము భార్య దంపతులతో సహా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పని ఆ అమ్మవారిని కోరుకుంటూ, ఇదే విధంగా మనం ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు అందరం కలిసి జరుపుకోవాలని చెప్పని అమ్మవారిని కోరుకుంటున్నాం.
శ్రీ వాసవి సేవా సమితి జగద్గిరి గుట్ట ఫౌండర్ ప్రెసిడెంట్ గారైనటువంటి ఉప్పల రమేష్ గారు, ప్రెసిడెంట్ గారైనటువంటి బీరెల్లి చంద్రశేఖర్ గారు మరియు కమిటీ సభ్యులందరము కలిసి ఈరోజు తేరాల కనకయ్య అన్నగారి ఇంటికి రావడం జరిగింది. ఎందుకనంటే వారి పుట్టినరోజు సందర్భంగా వారికి చిరు సత్కారం చేసి శుభాభివందనలు తెలియజేయాలని ఉద్దేశంతో ఈ విధంగా చేయాలి అని ఆ కార్యక్రమ నియమావళిగా పెట్టుకున్నందుకు ప్లస్ ఈరోజు వారి ఇంటికి రావడం జరిగింది. ఆ విధంగానే తేరాల కనకయ్య అన్న ఇంటికి అత్యంత తక్కువ సమయంలోనే రెండవసారి కూడా వచ్చే భాగ్యం కలిగింది మాకు.
అట్లా వారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని ఎల్లవేళలా మనసారా కోరుకుంటున్నాను. అలాగే వారు ఇంతకుముందే రమేష్ అన్న చెప్పినట్లు 30 సంవత్సరాలుగా ఇక్కడ ఉంటూ అందరిలో తలమానికమై ఉంటూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ అందరినీ తనతో కలిపి తీసుకెళ్తూ అందరితో తను కలిసి ముందుకెళ్తూ ఉంటాడు. కనుక వారి సాంగత్యంతో మన సంస్థలో తను భాగమైనందుకు టోటల్ గా వైశ్య సంఘానికి, మనకు పురానికి, మన జగద్గిరిగుట్టకు ఎంతో మంచి జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాను. అట్లాగే వారి కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ఆ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ భగవంతుడు వాసవి మాత, దుర్గామాత వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాను.
ఇప్పటివరకు ఆనవాయితీగా ఎవరి ఇంట్లో శుభకార్యం జరిగినా, పెళ్లి రోజు జరిగినా, పుట్టినరోజు జరిగినా వారి ఎన్ని వసంతాలు పూర్తి చేసుకుంటే అన్ని వసంతాలకు గాను మనం చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఆ కార్యక్రమం కూడా మనం ఇప్పుడు చేపట్టాలి. అయితే మన ఉప్పల్ రమేష్ అన్న గారు అన్నట్టుగా దాదాపుగా అందరి జరిగినాయి అనడము. కాకపోతే ఏంటంటే మనం జనవరిలో స్టార్ట్ చేసినాము, ఇవాళ మనం జూన్లోనే ఉన్నాము. ఈ 6 నెలల్లో ఎవ్వరి కూడా మనం మిస్ చేయకుండానే అందరి కార్యక్రమాలు చేపడుతున్నాము. మిగతా 6 నెలల్లో కూడా ఎవరి అయితే ఉన్నాయో సాధ్యమైనంత మేరకు ఇదే బలంతో, ఇదే ఆదరాభిమానాలతో వాళ్ళ గృహానికి వెళ్ళి కార్యక్రమాన్ని నిర్వర్తించేందుకు మన సెక్రటరీ గారు శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఈ కార్యక్రమం అంతా కూడా తన భుజస్కంధాలపై వేసుకొని గత 2 నెలల నుండి కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిపిస్తున్నందుకు వారికి కూడా కమిటీ ద్వారా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాగే ఇంకా 6 నెలలు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరపాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. జై వాసవి. 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 27 28 29 30 31 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53. 53 కాదు, తను నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, ధన కనక వస్తు వాహనాలతో ఇలాగే ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, వారి కుటుంబం ఎల్లవేళలా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, వాళ్ళ పిల్లలు వారు వారి వంశం అంతా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ముక్కోటి దేవతలను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాము.
మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది.
రాగం రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలరగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది.
ఋతువుల రంగులు మార్చేది, కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది, మనసున కదిలిన మృదునాదం.
కలవని దిక్కులు కలిపేది, నింగిని నేల.